రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేందుకు యువత భవిష్యత్తు బాగుండాలన్న ఉద్దేశంతో ఉద్యోగ ఉపాధి అవకాశాలే ధ్యేయంగా మంత్రి నారా లోకేష్ పనిచేస్తున్నారని టీడీపీ నాయకులు గన్నే వెంకటప్రసాద్ ఆరోపించారు. రాష్ట్ర IT, electronic communication, మానవ వనరుల అభివృద్ధి శాఖ మాత్యులు నారా లోకేష్ జన్మదిన వేడుకలు నలభై రెండవ డివిజన్ శివాలయం సెంటర్లో యోధిపాటి రామయ్య యూత్ ఆధ్వర్యంలో గురువారం భవానీపురం శివాలయం సెంటర్లో అంగరంగ వైభవంగా నిర్వహించారు. తొలిత బాణసంచా సందడిలో భారీ కేక్ కట్ చేసి పేదలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమానికి గన్నే వెంకటప్రసాద్, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, ఎన్డీఏ పశ్చిమ నియోజకవర్గ కార్యాలయ కార్యదర్శి పత్తిపాటి శ్రీధర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రాష్ట్రాన్ని దోచుకున్నారన్నారు. టీడీపీ నేతృత్వంలో రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యంగా యువతకు ఉద్యోగ కల్పన ధ్యేయంగా మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారన్నారు. వారసత్వ నాయకుడిగా కాకుండా రాష్ట్రంలో పార్టీలో తనదైన శైలిలో ప్రత్యేక అభిమానులను లోకేష్ సంపాదించుకున్నారన్నారు. దేవుని, ప్రజల ఆశీస్సులతో మరెన్నో పుట్టినరోజులు వేడుకలు జరుపుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత, తెలుగు మహిళా శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని కేక్ కట్ చేశారు.
తెలుగుదేశం పార్టీ నవయువ రథ సారథి మరి భవిష్యత్ నాయకుడు అయినటువంటి నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఇవాళ భవానీపురం నలభై రెండవ డివిజన్ శివాలయం సెంటర్ లో మరి భవానీపురం యూత్ ఎవరైతే ఉన్నారో యోధుపాటి రామయ్య ఆధ్వర్యంలో మరి ఇంత గొప్పగా ఘనంగా నిర్వహించడం చాలా సంతోషం. మరి ఏదైతే రాజకీయం అంటే సేవ చేయడానికే తప్ప వేరే ఎదగాలని చెప్పి ఒకే ఒక్క వారసత్వ లక్షణం తాత నుంచి పుణికిపుచ్చుకున్నటువంటి నారా లోకేష్ మరి అంచెలంచెలుగా రెండు వేల తొమ్మిది నుంచి కూడా తనదైన శైలిలో ఏదైతే ఇవాళ వస్తున్నటువంటి నూతన పోకడలకు అనుగుణంగా టెక్నాలజీని ఉపయోగించుకుంటూ మరి ఏ విషయంలో అయినా కూడా చాలా గొప్పగా కార్యకర్తల మనోభావాలని మరి దోచుకున్నటువంటి యువకుడు. మరి ఏదైతే కార్యకర్తలకు అనుగుణంగా కార్యకర్తల సంక్షేమమే ధ్యేయంగా మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పది సంవత్సరాలు అపోజిషన్ లో పనిచేసిన రేపు మళ్ళీ ప్రభు ఈ రోజు వచ్చినటువంటి ప్రభుత్వంతో రెండోసారి గవర్నమెంట్ లో ఆయన యొక్క చురుకైన పాత్ర నిర్వహిస్తా ఉన్నారు. ఏదైతే విభజిత రాష్ట్రంలో ఆ రోజు పునాదులు వేసుకున్నటువంటి అభివృద్ధి అనే దీన్ని ఐదు సంవత్సరాలు దుర్మార్గుల పాలనలో ఎలా అయిపోయిందో ఒక్కొక్కటి వేళతో సహా పెకిలించేసి ఈ రాష్ట్రాన్ని పందికొక్కుల్లాగా దోచుకుతున్నటువంటి గత ప్రభుత్వం తాలూకా పోకడలు ఇంకా వాసనలు వస్తానే ఉన్నాయి. ఆ పోకడలన్నిటిని కూడా తరిమేస్తూ మరి ఏదైతే ఐదు సంవత్సరాలు దుర్మార్గంగా వ్యవహరించిన వ్యక్తుల పట్ల గాని వ్యవస్థల పట్ల గాని తనదైన శైలిలో ప్రతిస్పందిస్తూ మరి ఏదైతే ఈ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలపడానికి మరి ఇవాళ ప్రతి క్షణం కూడా మరి అధికారం చేపట్టిన రోజు నుంచి కూడా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో అహరహరం కష్టపడుతున్నటువంటి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర యువత భవిష్యత్తు కోసం ముఖ్యంగా వాళ్ళ ఉపాధి ఉద్యోగాలే అవకాశాలే కల్పనే ధ్యేయంగా మరి ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలందరినీ కూడా ఆకర్షించడంలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో లోకేష్ గారిది చాలా చురుకైన పాత్ర ఇవాళ ప్రజలందరి మనోభావాలని కూడా చూరగొన్నది అని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఏదైతే ఇవాళ దాని అది నిదర్శనమే ఇవాళ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రతి పల్లెలో కూడా ప్రతి పట్టణంలో ప్రతి డివిజన్ స్థాయి నాయకులు కూడా అందరూ కూడా చాలా గొప్పగా గ్రాండ్ గా ఇవాళ ఆయన యొక్క జన్మదినాలు జరుపుకుంటున్నారంటే మరి ఆయన ఈ రాష్ట్రానికి చేస్తున్న సేవలు, తెలుగుదేశం పార్టీకి చేస్తున్న సేవలే అందరూ కూడా గుర్తించారని చెప్పి వాటిలన్నిటికీ నిదర్శనమే ఇవాళ ఆయన యొక్క జన్మదినం ఇంత గొప్పగా జరుపుకోవడం జరిగింది. మరి ఇటువంటి ఇన్ని కోట్ల మంది కార్యకర్తలు ప్రజల యొక్క ఆశీస్సులే శ్రీరామ రక్షగా మరి ఆ భగవంతుని ఆశీస్సులు కూడా ఉండి ఆయనకి ఎల్లవేళలా నిండు నూరేళ్లు ప్రజాసేవలో తాతను తాతని తండ్రిని మించిన వారసుడిగా ఎదగాలని, రాజకీయాల్లో వారసత్వమే కాదు స్వయం ప్రకాశితం కూడా ఉంటేనే ప్రకాశిస్తారు తప్ప వారసత్వంగా వచ్చినంత మాత్రాన అదేమి మైనస్ పాయింట్ ఏం కాదు, అదే అర్హత కాదు, మైనస్ కాదు. ఏదైనా కూడా నిన్న చంద్రబాబు గారు అన్నట్టు వారసత్వం అనేది ఒక మిథ్య. ఏదైనా ప్రూవ్ చేసుకుంటేనే దాన్ని అందిపుచ్చుకుని ప్రూవ్ చేసుకున్నాలే నాయకులుగా చరిత్రలో ఎదిగారు. మట్టిలో కలిసిపోయిన వాళ్ళు చాలా మంది వారసులు ఉన్నారు. అటువంటి వాడు కాకుండా మా నాయకుడు, యువ నాయకుడు, ఇవాళ యూత్ ఐకాన్ గా అందరి మనోభావాలు చూరగొన్న వ్యక్తిగా, మరి ఇంతమంది మనసులు దోచుకున్న వ్యక్తిగా ఆయనకి అందరి తరపున, ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున, ఉమ్మడి రాష్ట్రాల తెలుగుదేశం పార్టీ తరపున, అందరి తరపున కూడా మరొక్కసారి హ్యాపీ బర్త్డే లోకేష్ బాబు. మీకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
నలభై రెండో డివిజన్ లో తెలుగు యువత, తెలుగు మహిళ, అదే విధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్ని సంఘాలను కలుపుకొని ఈ రోజు ఘనంగా నారా లోకేష్ యొక్క జన్మదిన వేడుకలు నిర్వహించాము. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా గన్నె వెంకటనారాయణ ప్రసాద్ గారు, అదేవిధంగా ఎన్డీఏ కార్యాలయ కార్యదర్శి పత్తిపాటి శ్రీధర్ గారు, అదేవిధంగా బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డు శ్రీరామ్ గారు పాల్గొన్నారు. ఎందుకంటే కూటమి నాయకులు అందరూ కూడా ఈ రోజు నారా లోకేష్ గారికి మంచి భవిష్యత్తు ఉండాలి, నారా లోకేష్ గారి యొక్క వల్ల తెలుగు ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఆయన పెట్టినటువంటి కార్య కార్యకర్తల సంక్షేమ నిధి కానీ, ఆ కార్యకర్తలకు సంబంధించినటువంటి ఐదు లక్షల ప్రమాద బీమా కానీ, ఇలాంటి పథకాల ద్వారా తెలుగుదేశం పార్టీ ముందు ముందు అధ్యక్షులు అవ్వాలని మా అందరి కోరిక. అలాంటి నారా లోకేష్ త్వరగా అందరూ లాంగ్ లీవ్ ఎల్లక చిరకాలం బతకాలని, అదేవిధంగా చాలా హ్యాపీగా ఉండాలని ఆ యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా మా తెలుగు ప్రజలు అందరి తరఫున, తెలుగు ప్రజల తరఫున మేము జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
Like, subscribe and press the bell icon for new updates.